అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బతుకు విలువ, రచన నాగాభట్ల సింధు మిహిర గారు. ఈ కథకి మొదటి బహుమతి లభించింది కథల పోటీల్లో. మరి ఆ కథ ఏమిటో విందాం. రోజులాగా గడియారం నిద్ర లేపలేదు. ఒకటే తలుపు చప్పుడు. లేచి గడియారం కేసి చూశాను. అమ్మో, ఈరోజు లేట్ అయింది, మొద్దు నిద్ర అనుకున్నాను. అనిల్ గాఢ నిద్రలో ఉన్నాడు. బయటకొచ్చి పక్క గదిలోకి చూశాను. సుధీర్ కూడా మంచి నిద్రలో ఉన్నాడు. షూ కూడా తీయలేదు. తను ఎప్పుడొచ్చాడో కూడా తెలియదు. కిటికీలు తెరిచి ఉన్నా ఘాటు వాసన ఇంకా పూర్తిగా పోలేదు. ఏదేమైనా బారులా వదిలేయకుండా తలుపులు వేసొచ్చాడు. సంతోషం. గబగబా వెళ్ళి తలుపు తీశాను. రాము ఆయాసంతో రొప్పుతున్నాడు. పరిగెత్తుకుని వచ్చాడని అర్థమైంది. రాము వీధి చివర ఉండే స్వరూప పెద్ద కొడుకు. ఏమైందిరా అని అడిగాను. మల్లెమ్మత్త చనిపోయింది ఇందాకే, అమ్మ నీకు చెప్పమంది. ఒళ్ళంతా చెమటలు పట్టినట్టయింది. గుండె వేగం పెరిగింది. నన్ను నేను నిగ్రహించుకోవటానికి చాలా కష్టపడ్డాను. ఏమైంది అసలు అని అడుగుదామనుకున్నాను. కానీ వాడి వయసుకి ఏమర్థం అవుతుందిలే అని అడగలేదు. సర్లే వస్తున్నానని చెప్పు అని వాణ్ణి పంపి లోపలికొచ్చాను. మనసంతా ఏదో వెలితి. ఉక్కులా ఉండే మనిషి ఇంత హఠాత్తుగా ఏమై ఉంటుంది? తనకు గుండె జబ్బు ఉందని ఒకసారి చెప్పింది. పాపం వెంటనే వెళ్ళి చూడాలి. గబగబా మొహం కడుక్కుని అల్మరాలోంచి కొంచెం వెలిసిన చీర తీసుకున్నాను. అది మల్లెమ్మత్తే నాకిచ్చింది కాబట్టి ఇది కట్టుకోవటమే సరనిపించింది. మల్లెమ్మత్త ఈ వీధికి వచ్చి ఐదేళ్ళు అవుతోంది. ఎవరైనా నన్ను నా జీవితం గురించి అడిగితే మల్లెమ్మత్తకు ముందు, మల్లెమ్మత్తకు కలిశాక అని చెప్పాలనే అంతగా జీవితాన్ని మార్చేసిందామె. వచ్చిన కొత్తలో ఆమె మాటల ధోరణి, మొరటుతనం నాకు అస్సలు నచ్చేవి కావు. కేవలం కుళాయి దగ్గర పరిచయమే. అసలు ఆమెను పిలవటమే నచ్చేది కాదు. కాకపోతే పక్కింట్లో ఉండే గీత ఆమెను అత్త అని పిలిచేది. కొన్నాళ్లకు నాకు అలా పిలవక తప్పలేదు. మల్లెమ్మత్త నా జీవితంలోకి అడుగుపెట్టే నాటికి నా బతుకు ఏ గమ్యము లేని, ఏమీ అర్థం కాని గజిబిజీ ప్రహేళికలా ఉంది. అలాంటి సమయంలో వచ్చింది మల్లెమ్మత్త. హడావిడిగా చీరగట్టుకోవటం పూర్తి చేశాను. సుధీర్ని నిద్ర లేపాలి. లేపాలా వద్దా?
లేపితే నిద్ర పాడైందని కోప్పడతాడు, వదిలేస్తే చెప్పకుండా వెళ్ళిపోయావని కోపం. ఏం చేసినా తంటానే. అయితే ఏదీ ఆలోచించే పరిస్థితి లేదు. మల్లెమ్మత్త ఈ వీధిలోకి రావటానికి సరిగ్గా పది రోజుల ముందు మా ఇంటికి కుడివైపు నాలుగో ఇంట్లో ఉండే వనజ ఎవరో ఆటో డ్రైవర్తో లేచిపోవటం పెద్ద సంచలనమైంది. ముక్కున వేలేసుకున్న వాళ్ళు కొందరైతే, ఎప్పుడో అనుకున్నాం అన్నవాళ్ళు కొందరు, మంచి పని చేసింది అని కొందరి తీర్మానం. వాళ్ళు అలా అనుకోవటం వెనక కారణాలు లేకపోలేదు. వనజ భర్త పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ, అసలు కుటుంబంపై ప్రేమంటూ ఏమీ లేదు. భరించి భరించి విసిగి వేసారి చివరికి వెళ్ళిపోయింది వనజ. వెళుతూ వెళుతూ తన రెండేళ్ల బాబును కూడా తీసుకెళ్ళిపోయింది. తర్వాత ఆ వీధిలో తలెత్తుకోలేక భర్త వేరే ఊరు వెళ్ళిపోయాడు. ఆ సంఘటన నాపై తీవ్ర ప్రభావం చూపింది. రెండు ప్రశ్నలు, రెండు సమస్యలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. అసలు నా ఉనికే ప్రశ్నార్థకమైన పరిస్థితి. మొదటిది, నేనెందుకు అలా చేయకూడదు, నాకేం తక్కువ? ఆ మాటకొస్తే వనజ కన్నా కాదు కాదు ఈ వీధిలో అందరికన్నా నేనే అందగత్తెని. నా మీద కళ్ళు ఉన్నవాళ్ళు, కుళ్ళు ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు. ఇక తన భర్త సుధీర్ వనజ మొగుడు కన్నా రెండు ఆకులు ఎక్కువే చదివాడు. తాగుబోతు మాత్రమే కాదు, అనుమానం కూడా ఎక్కువే. అసలు నేను గడప బయట కాలు పెడితే చాలు వంద సందేహాలు అతనికి. అనిల్ పుట్టినప్పుడు వంద సార్లు చూశాడు తన పోలిక కాదా అని. అదంతా ఒక ఎత్తు. తనకొచ్చే దాంట్లో ఇంటికి తెచ్చేది సగం, అందులో సగం మళ్ళీ తన తాగుడికే సరిపోతుంది. అందుకే నాది ఎదుగు బొదుగు లేని జీవితం అయిపోయింది. అంతేకాదు, అనిల్పై అతని ప్రభావం పడకుండా చూడటం కూడా నాకు పెద్ద పనే. ఎవరికీ చెప్పుకోలేక, చుట్టూ ఉన్న వాళ్ళ సానుభూతి భరించలేక నేను పడ్డ బాధ వర్ణనాతీతం. రెండో సమస్య ఇంకా దారుణం. వనజ వెళ్ళిపోయాక సుధీర్ అనుమానం జబ్బు ఇంకా పెరిగిపోయింది. తనే కాదు, చుట్టుపక్కల కొంతమంది కూడా తర్వాత నువ్వే అన్నట్టు చూడటం నాకు ఇప్పటికీ గుర్తు. వాళ్ళ ఆలోచనల్లో తప్పు లేదు. మా వీధిలో వనజ మొగుడు సుధీర్ తప్ప మిగతా వాళ్ళందరూ బాగానే ఉంటారు మగాళ్ళు. మధ్యతరగతి కుటుంబాలే అన్నీ. కానీ చెడు అలవాట్లకు బానిసైన వాళ్ళు ఎవరూ లేరు. చిన్న చిన్న సమస్యలు తప్ప వాళ్ళ జీవితాలు బాగానే సాగిపోతున్నాయి. ఇప్పుడు వనజ కథ అందరి చూపు నా వైపు తిప్పింది. వాళ్లే ఏమిటి, నేనే ఆలోచనలో పడిపోయాను. ఏం చేయాలో తెలియక ఆలోచనలతో మనస్సు పిచ్చెక్కిపోయేది. అలాంటప్పుడు మల్లెమ్మత్తొచ్చింది నా జీవితంలోకి. సుధీర్ని లేపకూడదని నిర్ణయించుకున్నాను. అనిల్ పడిపోకుండా తలగడ అడ్డుపెట్టి వీధి తలుపులు జారబెట్టి బయటపడ్డాను. ఈలోగా పక్కింట్లో శాంతి పిలిచింది. తనకు కూడా మల్లెమ్మత్తంటే ప్రాణం. ఒక్క నిమిషం ఉండు, నేను వస్తున్నాను అంది. సరే అని తుంపరపడుతూ ఉండడంతో వాళ్ళింటి చూరు కింద నిల్చున్నాను. పక్కనే కుళాయి. అక్కడే మల్లెమ్మత్త నాకు మొట్టమొదటిసారి పరిచయమైంది. కానీ వనజ బిడ్డను కూడా తీసుకెళ్ళి మంచి పని చేసింది. అయినా తాగుబోతు మనిషితో ఎంతకాలం ఉంటుంది అని శాంతికి చెప్తోంది మల్లెమ్మత్త.
నేను విని ఆశ్చర్యపోయాను. ఎంతో పరిచయం ఉన్న మేమే వనజ గురించి గట్టిగా మాట్లాడుకునేవాళ్ళం కాదు, ఏమిటి ఇంతలా మాట్లాడేస్తోంది అనుకున్నాను. ఆమె కంఠంలో కఠినత్వం నాకేమాత్రం నచ్చలేదు. నిన్నగాక మొన్నొచ్చి ఇంత అవసరమా అనేది నా ఆలోచన. అంతేనా? ఆమె కుంకుమ బొట్టు చూసి పుణిస్త్రీ అనుకున్నాను. సుధ చెప్పేదాకా తెలియలేదు ఆమెకు భర్త లేడని. కానీ ఆమె విధవలా అనిపించలేదు. అలా కొన్ని రోజుల వరకు ఆమె నేను మాట్లాడుకున్నది లేదు. ఒకరోజు నా ఒంట్లో బాగుండక ఉదయం లేవలేకపోయాను. నీళ్లు పట్టుకోలేదు. కానీ ఉదయాన్నే తలుపు తీసేసరికి నీళ్ల బిందెలు నింపి గుమ్మం ముందు పెట్టున్నాయి. మల్లెమ్మగారే తెచ్చిందని శాంతి చెప్పింది. తర్వాత కలిసినప్పుడు అయ్యో మీరెందుకు తెచ్చారు అన్నాను మొహమాటానికి. మొండమోపిని తెచ్చానని ఏమనుకోకు, ఉదయాన్నే తలుపు కొట్టడం ఎందుకని బయటే పెట్టేశాను అందావిడ. నాకు అర్థమైంది, ఆమె పక్క వాళ్ళ గురించి కాదు, తన గురించి కూడా అలాగే మాట్లాడుతుంది. ఆమె మాటల సరళే అంతా. నాకెందుకో ఆమెపై మొదటిసారి అభిమానం కలిగింది. బహుశా తనను తాను తక్కువ చేసుకునే వాళ్ళతో స్నేహం చేయటం చాలా సులభం అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ గొప్పలు వినాల్సిన బాధ ఉండదు. మనం పొరపాటున ఒక్క మాటన్నా పట్టించుకోరు. లోపల కూర్చోకపోయావా, ఆలస్యం చేశాను, సారీ అంటూ నా చేయి పట్టుకుంది శాంతి. తిరిగి బయలుదేరాం. మొదట్లో ఎప్పుడూ మల్లెమ్మత్త వనజ గురించి మాట్లాడినా విషయాన్ని నా వైపు తీసుకొస్తుందని అనుమానం ఉండేది. ఒకవేళ నా గురించి మాట్లాడితే సమాధానం చెప్పాలని అనుకునేదాన్ని. నా సమాధానం అందరికీ తెలియాలని అనుకునేదాన్ని. కానీ మల్లెమ్మత్త నాకు ఆ అవకాశమే ఇవ్వలేదు. ఒకసారి సుధీర్ రెండు రోజులు ఇంటి దగ్గర లేడు. అప్పుడు శాంతి నన్ను మల్లెమ్మత్త ఇంటికి తీసుకెళ్ళింది. ఆవిడ ఇల్లు నాకు ఒక అద్భుతంగా అనిపించింది. చాలా శుభ్రంగా ఉంది. కంచాలు, గిన్నెలు, పాత్రలు అన్నీ శుభ్రంగా కడిగి బోర్లించున్నాయి. వృద్ధాప్యంలోనూ ఆమెకున్న ఓపికను మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. తీరిగ్గా కూర్చుని కాళ్ళు జాపుకుని జీడిపప్పు తింటోంది. నేతిలో వేయించిన జీడిపప్పు చాలా బాగుంటుంది, తినండి అని మా ఇద్దరికి రెండు ప్లేట్లలో వేసిచ్చింది. తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ తీసి మా ఇద్దరికి గ్లాసుల్లో పోసిచ్చింది. ఆయన పోయినా ఆయన కొన్న ఫ్రిడ్జ్ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని నవ్వుతూ అంది. నాకేమనాలో తోచలేదు. శాంతి మాత్రం అంది, ప్రేమతో కొన్నది కదా అత్త, అలాగే ఉంటుంది. ప్రేమ పోడ, ఆయనది మందుల షాపు, ఇంజక్షన్లు దాచడానికి కొన్నారు అంతే. ఏదైనా మీకు ఉపయోగపడింది అంతే కదా, నేను సర్దేశాను. ఒక రకంగా ఆమె జీవితం చాలా గొప్పగా అనిపించింది నాకు. ఆమె చాలా అదృష్టవంతురాలు అనిపించింది. పక్క ఊరిలో ఆమెకు రెండెకరాల వరి పొలం ఉంది. ఆమె తమ్ముడు అవి చూసుకుంటూ ఉంటాడు. ప్రతి ఏడు డబ్బిస్తూ ఉంటాడు. ఆమె చెల్లెల్ని కూడా హైదరాబాదులో ఉద్యోగం. ఆమె కూడా ఎంతో కొంత డబ్బు ప్రతి నెల పంపుతూనే ఉంటుంది. అందుకే ఈమె విలాసంగా ఉండగలుగుతోంది. నాకైతే కాస్త అసూయ కూడా కలిగింది. బీరువాలో ఉన్న ఆభరణాలు, చీరలు అన్నీ చూపించింది. ఈమెకెందుకు ఇవన్నీ అనిపించింది మనసుకి.
ఏమిటి ఈ ముసల్దానికి ఎందుకు ఇవన్నీ అనుకుంటున్నారా? ముసిముసిగా నవ్వుతూ అనేసరికి అదిరిపడ్డాను. కానీ తొట్రుపాటు కనిపించనీయలేదు. చీచీ, అదేమిటండి, ఎవరిష్టం వాళ్ళది అంది శాంతి. వచ్చే నెలలో నా తమ్ముడు కొడుకు పెళ్ళి, అందుకే ఇదిగో ఈ చీరలు కొన్నాను అని చూపించింది. చాలా బాగున్నాయి, మీ సెలక్షన్ చాలా బాగుంది. నిజంగానే ఆమెను మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. ఆమె మమ్మల్ని తక్కువ చేయటానికే ఇవన్నీ చూపిస్తుందా అని సందేహం మాత్రం ఉంది. దారిలో అదే అన్నాను శాంతితో. ఛీ, అదేం లేదు అంది. మల్లెమ్మత్త ఇంటి చుట్టూ జనాలున్నారు. అంతటా విషాద వాతావరణం, అందరిలోనూ బాధ ఉంది. ఆమెతో మాకున్న బంధం అలాంటిది. ఇంకా బంధువులు వచ్చినట్టు లేదు. ఏ బాధ లేదట. నాలుగు గంటలకి పక్కింటి అనసూయని పిలిచి కొంచెం తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ ఇమ్మని అడిగిందంట. అనసూయ తెచ్చేలోపు కింద పడిపోయింది ఎవరో చెప్తున్నారు. నన్ను ఎన్నోసార్లు ఓదార్చిన మల్లెమ్మత్త ఇక లేదని నిజం మనస్సు అసలు ఒప్పుకునేటట్లేదు. మొదట్లో ఒకసారి ఆమె మా ఇంటికి వచ్చింది. సరిగ్గా అదే సమయంలో సుధీర్ ఏదో విషయంలో నన్ను కొట్టబోతున్నాడు. ఓయ్ ఏంటది? గుమ్మం నుంచే చూసి గట్టిగా అరిచింది ఆమె. ఒక్కసారిగా ఇద్దరం స్తబ్దుగా నిలబడిపోయాం. ఏందయ్యా అదే ఆడదాన్ని కొట్టడం, ఇదే మగతనం అంది. నాకు చాలా భయమేసింది, ఎంత గొడవ అవుతుందో అని. కానీ సుధీర్ ఏం మాట్లాడలేదు. వీధిన పట్టం పెద్దగా నచ్చలేదేమో, కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు. నాకు ఆమె మీద కోప్పడాలో లేక కృతజ్ఞతలు తెలపాలో అర్థం కాలేదు. కానీ నా ఫీలింగ్స్తో సంబంధం లేనట్టుగా ఆమె దగ్గరకు వచ్చి నా భుజం మీద చెయ్యేసింది. ఆ స్పర్శలో ఏదో ప్రేమ, అభిమానం. పెళ్ళైన ఐదేళ్లలో నా వెనక ఒకరున్నారు అనే ధైర్యం మొట్టమొదటిసారి. అందుకే ఆమెను ఏమీ అనలేకపోయాను. ఆమె చెయ్యి పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాను. కాసేపు ఆమె కూడా ఏమీ మాట్లాడలేదు. బాధ లేని జీవితాన్ని, కెరటాలు లేని సముద్రాన్ని ఊహించలేం. ఊరుకో. అప్పటికే ఆ మాటే కొండంత ఊరట. మల్లెమ్మత్త గతం తెలిసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఒకరోజు శాంతి ఇంట్లో పేరంటంలో వనజ గురించి మాట్లాడుకుంటూ ఉండగా కేవలం భర్తకు సంపాదన లేకపోవటం వల్లే వనజ వెళ్ళిపోయిందని తేల్చేసింది అనసూయ. అవసరం కోసం ప్రేమించేవాళ్ళు కొందరు, ప్రేమ కోసం అవసరమయ్యేది కొందరు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవటానికి మనకొక జీవితకాలం సరిపోదు అన్న మల్లెమ్మత్త మాటలు అర్థం కావటానికి నాకు చాలా సమయం పట్టింది. నేను మాత్రం భర్తను ప్రేమిస్తున్నాను, డబ్బు సమస్య కాదు ఒకసారి మనసులో అనుకున్నాను. తర్వాత మల్లెమ్మత్త గురించి శాంతి చెప్పింది. ఆమె అసలు పేరు మల్లిక. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతే తనే అందరింట్లో పనిచేస్తూ తమ్ముణ్ణి చెల్లెల్ని చదివించింది. తర్వాత అదే ఊరిలో కొంచెం ఆస్తిపరుడైన శివరావుకి రెండో పెళ్లిగా మల్లికనిచ్చి చేశారు ఆమె పెదనాన్నలు. వాళ్ళ దృష్టిలో అది తన అదృష్టం. కానీ ఎప్పుడూ సంపాదన తప్ప ప్రేమాభిమానాలు తెలియని జీవితం అతంది. అతను ఏడాదికి ఒకటి రెండు సార్లు ఇంటికి వచ్చేవాడంతే. వాళ్లకొక బాబు పుట్టాడు. మూడేళ్ల ఆ బాబును చూసుకుంటూ గడిపేసింది ఆమె. ఇంతలో ఆ కుర్రాడు కూడా చనిపోయాడు. అప్పుడు కూడా అతను ఇంటికొచ్చింది లేదు.
ఇంకొక ఐదేళ్లకే అతను కూడా ప్రమాదంలో చనిపోయాడు. అలా ఒంటరైపోయింది. ఇక పెంచింది అన్న అభిమానంతో తమ్ముడు చెల్లి ఈరోజు ఆమెకు తోడయ్యారు. స్వతహాగా స్వేచ్ఛాభావాలు కలిగింది కావటం వల్ల ఆమె వాళ్ళింట్లో ఇమడలేకపోయింది. అందుకే ఇరవై ఏళ్లుగా వేరుగానే ఉంటుంది. ఎక్కడున్నా నలుగురితో కలిసిపోవటం ఆమె లక్షణం. ఆమె గతం విన్నాక నోట మాట రాలేదు. ఇంత బడబాగ్ని దాచుకుని ఆమె ఎలా అంత ప్రశాంతంగా ఉండగలుగుతోంది? ఆమె బాధామయ గతం తాలూకా జ్ఞాపకాల కుంపటి ఆమెను ఎందుకు కాల్చేయట్లేదు? అదే అడిగేశాను ఒకసారి. ఆమె చిన్నగా నవ్వి, బాధల్ని ఓర్చుకోవటం గొప్ప కాదు, బాధల్ని గుర్తించలేకపోవటం గొప్ప అంది. నీ మాటలన్నీ అలాగే ఉంటాయి అత్త, అర్థం కావసలు అన్నాను. జరిగిపోయిన దాన్ని తాల్చుకుని చేసేది ఏమీ లేదు, వదిలి, ఇంకా ఈ పల్లీలు తిను అని నోరెళ్లబెట్టిన నా చేతిలో కొన్ని వేసింది. మరో రోజు ధైర్యం చేసి ఆమెను అడిగేశాను, నేనుండనా అత్త, లేక వనజలాగా వెళ్ళిపోనా అని. నేను అడిగేది తప్పని నాకు తెలుసు, కానీ ఆమె దగ్గర దాచటానికి ఏమీ లేదు. పైగా నాకు ఈ ధైర్యాన్ని ఇచ్చింది తనే. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది సీత, నీకు నచ్చితే ఉండు, లేకపోతే వెళ్ళిపో. కానీ వెళ్ళాక నీ జీవితం బాగుంటుందని ఖచ్చితంగా చెప్పగలవా? నా దగ్గర సమాధానం లేదు. సుఖాలే కాదు, కొన్నిసార్లు విలువలు, బంధాలు కూడా ముఖ్యం. నీ భర్త చెడు నీడ పడకుండా నీ కొడుకును పెంచుకో, అది చాలు. వాడే నీకు మంచి భవిష్యత్ ఇస్తాడు. అత్త చెప్పింది అక్షర సత్యం అనిపించింది. బంధాన్ని తెంచుకోవటం చాలా సులభం, కానీ నిలబెట్టుకోవటం కష్టం. మరోసారి ఈ ఆలోచనని మనసులోకి రానివ్వకూడదు అనుకున్నాను. అది మొదలు నా జీవితంలో ఎదురైన ప్రతి సమస్యకి పరిష్కారం మల్లెమ్మత్తే. ప్రతి ఓటమిలోనూ బాసట ఆమె. నా కష్టాలన్నీ ఆమె పలకరింపు ముందు ఎడారిలో చినుకుల్లా ఆవిరైపోయి ఆవిరైపోయాయి. నా సమస్యలన్నీ ఆమె చిరునవ్వు ముందు ఉదయపు చీకటిలా కరిగిపోయాయి. ఆమె ఉందన్న భరోసా నా జీవితాన్ని మార్చేసింది. సీత, కొంచెం జరుగు, శాంతి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. ఎదురుగా కారు ఆగింది. మల్లెమ్మత్త తమ్ముడు చెల్లి కారు దిగొస్తున్నారు. నేను దూరంగా వెళ్ళిపోయాను. అందరూ వెళ్ళి ఆమె భౌతిక కాయాన్ని చూసొస్తున్నారు. కానీ నాకు మాత్రం చూడాలని లేదు. ఎందుకంటే ఆమె బతికే ఉండాలి ఎప్పటికీ. నాలో నేనే అనుకున్నాను. ఇంతలో ఎదురుగా మల్లెమ్మత్త నిల్చున్నట్టు అనిపించింది. నన్ను చూసి నవ్వుతోంది. నేను నవ్వాను. ఆమె ఎప్పుడూ అలాగే నాతోనే ఉండాలి, అదే కావాలి నాకు. బాధపడకు సీత, జరిగిపోయిన వాటిని మనం మార్చలేం. నువ్వు రేపటి గురించి ఆలోచించు. నేనెప్పుడు నీ వెంటే ఉన్నాననుకో. నీ జీవితంలో కష్టాలు చాలా చిన్నవి, వాటిని మర్చిపో. నా భుజంపై వేసిన ఆమె చేతిని పట్టుకుని అలాగే ఉండిపోయాను. ఆమె ఇచ్చిన ధైర్యం నాలో ఎప్పుడూ ఇలాగే ఉంటుంది.
చూడండి ఎంత హాయిగా ఉందో కథ. చాలా చాలా ప్రశాంతంగా. కొంతమంది ఆడవాళ్ళకి ఆమె బాసటగా నిలిచి ఆమె పోరాట పటిమ కానీ ఏదైనా కానీ కొంతమంది వెనుతిరిగే పరిస్థితి మగవాళ్ళు కూడా. అంత చక్కగా ఆమె చేసి ఆమె వెళ్ళిపోయిందన్నప్పుడు ఎంతమంది జనాలు వచ్చారు చూడండి ఎలాగా. అది అందుకనే ఈ కథకి బహుమతి కూడా వచ్చింది. ఇంతకంటే మంచి కథ ఏముంటుంది చెప్పండి. మంచి మెసేజ్, మంచి సందేశం. Thank you, thank you very much.